Credit card వినియోగదారులకు చేదువార్త. లక్షల రూపాయలు క్రెడిట్ కార్డుల ద్వారా వాడేసి బిల్లు చెల్లించడంలో విఫలమైతే అధిక వడ్డీ మోత మోగనుంది. అందులో బ్యాంకులదే తుది నిర్ణయం అని స్పష్టం చేసింది. వడ్డీపై పరిమితి ఉండాలన్న జాతీయ వినియోగదారు వివాదాల పరిష్కార కమిషన్ తీర్పును సుప్రీంకోర్టు పక్కన పెట్టింది. దీంతో నిర్ణీత గడువులోగా బిల్లు చెల్లించని వినియోగదారుల నుంచి పెద్ద మొత్తంలో వడ్డీ వసూలు చేసుకునేందుకు బ్యాంకులకు మార్గం సుగమమైంది. కాబట్టి క్రెడిట్ కార్డు వాడకందారులు సకాలంలో బిల్లు చెల్లించుకుంటే మంచిదని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాదని బిల్లులు పెండింగ్ పెడితే అధిక వడ్డీలతో ఇబ్బంది పడాల్సి వస్తుందని సూచిస్తున్నారు. క్రెడిట్ కార్డు బిల్లుల ఆలస్య చెల్లింపులపై వార్షికంగా 30%కి మించి వడ్డీ వసూలు చేయరాదని NCEDRAC 2008లో తీర్పు వెలువరించింది. ఆలస్య చెల్లింపులపై బ్యాంకులు 36 నుంచి 49% మేర వడ్డీ వసూలు చేస్తుండటంపై ఆవాస్ ఫౌండేషన్ వినియోగదారుల కమిషన్ను ఆశ్రయించడంతో ఈ తీర్పు వెలువడింది. దీనిపై కొన్ని బ్యాంకులు సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. తొలుత స్టే ఇచ్చేందుకు నిరాకరించిన సుప్రీంకోర్టు 2009లో తీర్పుపై స్టే విధించింది. దాదాపు 16 ఏళ్ల తర్వాత ఈ వివాదానికి ఫుల్స్టాప్ పెడుతూ కమిషన్ ఆదేశాలను పక్కన పెట్టింది. 30% పరిమితి వర్తించదని తెలిపింది. క్రెడిట్ కార్డు అనేది సక్రమంగా వాడుకుంటే అది ఇచ్చే ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. అత్యవసర సమయాల్లో ఉపయోగపడటంతో పాటు మన రోజువారీ ఖర్చులకు కార్డును వాడడం ద్వారా రివార్డు పాయింట్లు కూడా పొందొచ్చు. పైగా మనం వాడుకున్న మొత్తానికి దాదాపు 45 రోజుల వడ్డీ రహిత గడువు కూడా లభిస్తుంది. కాబట్టి గడువులోగా బిల్లు చెల్లిస్తే క్రెడిట్ కార్డుతో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ బిల్లు చెల్లించకపోతే మాత్రం భారీగా వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి వడ్డీ రహిత గడువులోగా నిర్ణీత మొత్తాన్ని చెల్లించడం మంచిదని సూచిస్తున్నారు నిపుణులు. కొత్తగా క్రెడిట్ కార్డు తీసుకునేవారు పూర్తి సమాచారాన్ని తెలుసుకుని తీసుకోవాలని సూచిస్తున్నారు.